ఉన్నత రాజ్యమునకు వెళ్ళేదను, రక్షణ పడవలో నేను రక్షణ పడవలో. ఉన్నత రాజ్యమునకు వెళ్ళేదను, రక్షణ పడవలో నేను రక్షణ పడవలో. నోవాను చూసిన నా చోట తాను నేనించిన ఓడ ఉండదే. యోనాను చూసిన నా చోట తాను నేనించిన ఓడ ఉండదే. యోనాను చూచెరా కాని మత్స్యమున్నదే మోక్ష రాజ్యములో. యోనాను చూచెరా కాని మత్స్యమున్నదే మోక్ష రాజ్యములో. ఉన్నత రాజ్యమునకు వెళ్ళేదను, రక్షణ పడవలో నేను రక్షణ పడవలో. ఉన్నత రాజ్యమునకు వెళ్ళేదను, రక్షణ పడవలో నేను రక్షణ పడవలో. పై నడచిన నా ప్రభుని చిరునాతమోము నేను చూచెరా. నీటిపై నడచిన నా ప్రభుని చిరునాకమోము నేను చూచెరా. ఎంత ఆనందం నాకు ఉండు నచ్చదా మోక్ష రాజ్యములో. ఎంత ఆనందం నాకు ఉండు నచ్చదా మోక్ష రాజ్యములో. ఉన్నత రాజ్యమునకు వెళ్ళేదను, రక్షణ పడవలో నేను రక్షణ పడవలో. ఉన్నత రాజ్యమునకు వెళ్ళేదను, రక్షణ పడవలో నేను రక్షణ పడవలో.
Praise the Lord. Aradhana T V ప్రతి శనివారము సాయంత్రము ఆరు నుండి ఆరున్నర గంటల వరకు యేసు శాంతి స్వరం అనే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని తప్పక మీరు వీక్షించండి. వాక్యాన్ని విని నేర్చుకొని ఆ ప్రకారము మీరు జీవించాలన్నదే మా ఆశయము. దేవుడు మిమ్మల్ని అందరినీ, మీ యొక్క కుటుంబాలను, మీకు కలిగిన పరిచర్యలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ దినమున పరిశుద్ధ గ్రంథములో నుంచి యిర్మీయా పుస్తకం ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా వ్రాసిన పుస్తకం ఐదవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా యథార్థత మీదనే గదా నీవు దృష్టి ఉంచుచున్నావు. యెహోవా యథార్థత మీదనే గదా నీవు దృష్టి ఉంచుచున్నావు. ఈ దినమున దేవుని పిల్లలైన వారు యథార్థత కలిగి ఉంటే వారికి వచ్చే ఆశీర్వాదాలను గురించి మనం తెలుసుకుందాం. ఆయన యథార్థవంతుడు అని బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు తొంభై రెండు చివరి వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. పద్నాలుగు వచనం, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడు. కావున మనము నమ్ముకునిన, మనము విశ్వసించిన, మనము అంగీకరించిన, మనము మన హృదయాలలో చేర్చుకున్న దేవుడు యథార్థవంతుడు. ఆయన పిల్లలైన వారు అనగా ఆయన స్వరక్తమిచ్చి ఆయన చేత కొనబడిన ఆయన స్వాస్థ్యమైన ఆయన జనాంగమైన ఆయన పిల్లలైన మనమందరూ కూడా యథార్థత కలిగి జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క సంకల్పము. అందుకే ప్రవక్త అయిన యిర్మీయా వ్రాస్తూ ఆనాటి ఇశ్రాయేలీయులు దేవుణ్ణి మరచి, దేవుణ్ణి విడిచి, దేవుణ్ణి విసర్జించి వారు లోకముతో కలిసి జీవిస్తూ ఉన్నప్పుడు యిర్మీయా ఆయన అంగలార్చి ఆనాటి ప్రజలను గురించి అనేకమైన ప్రవచనాలను పలికి ఉన్నాడు. అందుకే యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచి ఉన్నావు. ప్రియా దేవుని ప్రజలారా, కాబట్టి మన దేవుడు యథార్థవంతుడు. ఆ విధంగా బైబిల్లో కూడా యోబును గురించి దేవుడే సాక్షాత్తుగా అపవాదితో యోబును గురించి ఆయన చక్కటి మంచి సాక్ష్యాన్ని పలికినట్టుగా యోబు పుస్తకం మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. అందుకు యెహోవా, నీవు నా సేవకుడువైన యోబు సంగతి ఆలోచించితివా?
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు అని అడుగగా అపవాది, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా. కావున అపవాది దేవుని దగ్గరకు వచ్చినప్పుడు యోబును గురించి దేవుడే సాక్షాత్తుగా సాక్ష్యము చెబుతాడు. నా సేవకుడైన యోబు అతడు యథార్థవంతుడు, అతడు న్యాయవంతుడు. మూడవదిగా అతడు దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. నాలుగవదిగా ఆయన చెడుతనమును విసర్జించినవాడు అని అపవాదితోనే దేవుడు చెప్పినట్టుగా లేఖన భాగాల్లో రాయబడి ఉన్నది. నతనయేలును గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, ఇతనిలో ఏ కపటమును లేదు అని నతనయేలును గురించి సాక్ష్యం ఇచ్చాడు. దావీదును గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. మోషేను గురించి దేవుడు సాక్ష్యమిచ్చాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ప్రియా సహోదరుడా, సహోదరి, ఈ వాక్యాన్ని వింటున్న నీవు నేను దేవుణ్ణి నమ్మామని, క్రైస్తవులమని పేరు పెట్టుకొని మందిరాలకు, చర్చికి వెళుతూ, పాటలు పాడుతూ, వాక్యాలను వింటూ, ఉపవాస ప్రార్థనలో పాల్గొంటూ, దశమ భాగాలు ఇస్తూ, దేవుని యొక్క పనులు చేస్తూ అనేకసార్లు మనము దేవునికి ఆయా సమయాలలో, ఆయా సందర్భాలలో యథార్థతగా మనము జీవించలేకపోతున్నాం. అందుకే దేవుడు అంటున్నాడు, నేను యథార్థత మీదనే దృష్టి పెట్టుచున్నాను. ప్రియ సహోదరుడా, కాబట్టి తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కన్నులు లోకమందంతటా సంచారము చేయుచున్నవి అని రెండవ దినవృత్తాంతముల పుస్తకం పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనములో రాయబడి ఉన్నది. తన ఎడల యథార్థ హృదయము గలవారు ఎవరైతే ఉంటారో వారిని బలపరచుటకై. కాబట్టి ఆయన కన్నులు లోకమందంతటా సంచారము చేస్తూ ఉన్నాయి. కాబట్టి నీవు నీ ఇంటిలో యథార్థత, రెండవదిగా నీ పనిలో యథార్థత, నీ సేవలో యథార్థత, నీ నడకలో, నీ మాటలో, నీ జీవితములో, నీ ప్రతి చోట కూడా దేవుడు యథార్థత మీదనే ఆయన దృష్టి పెడుతూ ఉన్నాడు. కావున మనము యథార్థంగా జీవిస్తే ఏడు ఆశీర్వాదాలు ఈ దినమున క్లుప్తంగా మనము ధ్యానము చేసుకుందాం. ఒకటి, రెండవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై. కాబట్టి మనము దేవుని చేత బలపరచబడాలంటే, దేవుని చేత మనము శక్తి పొందాలంటే, దేవుని చేత మనము ఇంకా ఆయన యొక్క పరిపూర్ణమైన బలమును పొందాలంటే మనము ఆయన ఎడల యథార్థ హృదయము కలిగి మనము జీవించాలి. అందుకే దేవుని ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై. కాబట్టి మనము దేవుని ఎడల యథార్థ హృదయము కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను బలపరుస్తాడు. అందుకే పౌలు అంటూ ఉన్నాడు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనం, నేనెప్పుడు బలహీనుడును అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను, నేను సంతోషించుచున్నాను. కావున పౌలు అంటున్నాడు, నేనెప్పుడు బలహీనుడును అప్పుడే బలవంతుడును. విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా నేను అతిశయపడుచున్నాను, సంతోషపడుచున్నాను, అతిశయపడుచున్నాను. కావున మనము బలము పొందాలంటే మనము ఆయన కృప మీద ఆధారపడితే తప్ప మనము బలము పొందలేము. అందుకే పౌలు తిమోతికి వ్రాస్తూ, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనములో, నా కుమారుడా. తిమోతి పౌలు సేవ ద్వారా రక్షింపబడ్డాడు. పౌలు మరి తిమోతిని తనకు కుమారునిలాగా ఎంచాడు. కాబట్టి తిమోతి ఇప్పుడు ఒక సంఘ కాపరయ్యాడు. కాబట్టి తిమోతి, క్రీస్తు యేసునందున్న కృపచేత మాత్రమే నీవు బలవంతుడు కావాలి. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండుడి అని ఎఫెసీయులకు వ్రాసిన పత్రికలో మనము చూడగలము. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక చివరి అధ్యాయం ఆరవ అధ్యాయము పదవచనం, తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. కాబట్టి బలహీనులైన మనము బలపరచబడాలంటే, చేతగాని మనము ఆయన శక్తిని పొందుకోవాలంటే ఒకటి ఆయన కృప, చాలిన ఆయన కృప. రెండవది ఆయన యొక్క మహాశక్తిని బట్టి మనం బలవంతులమవుతాం. కాబట్టి మొట్టమొదటిగా దేవుని పిల్లలైన వారు యథార్థత కలిగి జీవిస్తే వారికి వచ్చే ఆశీర్వాదాలు ఏదంటే, ఒకటి మనము బలపరచబడతాం. మన బలహీనతల్లో ఆయన బలమును ఇస్తాడు, ఆయన శక్తిని ఇస్తాడు. రెండవదిగా సామెతలు మూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని మనము చదువుకుందాం. సామెతలు మూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనమును, కుటిలవర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. కాబట్టి దేవుని పిల్లలైన వారు దేవుని ఎడల యథార్థత కలిగి జీవిస్తే వారికి వచ్చే రెండవ ఆశీర్వాదం ఏదంటే ఆయన తోడుగా ఉంటాడు. కాబట్టి మనకు తోడుగా ఉంటామన్న వాళ్ళు కొన్నిసార్లు పరిస్థితులను బట్టి, పరిణామాలను బట్టి మనలను విడిచి వెళుతారు. యేసయ్య శిష్యులు పన్నెండు మంది ఆయనను పట్టుకున్నప్పుడు ఆయనను విడిచి అందరూ పారిపోయారు. పేతురు అంటాడు, నీకోసం ప్రభువా నా ప్రాణమైన ఇస్తానంటాడు. కానీ ఆయనను పట్టుకున్నప్పుడు దూరము నుండి ఆయనను వెంబడించినట్టుగా చూడగలం. ప్రియా దేవుని ప్రజలారా, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు. అందుకే ఆయన పేరే ఇమ్మానుయేలు, అనగా ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ప్రభువారు ఆయన వెళుతూ శిష్యులకు ఆయన మరి తన యొక్క చివరి ఆజ్ఞను ఆదేశిస్తూ ఆయన అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. యుగ సమాప్తి వరకు, ఈ యుగానికి ఒక సమాప్తి ఉంది. ఈ యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉంటా. కాబట్టి ఆయన మనకు తోడుగా ఉంటాడు. కీర్తనలు తొంభై ఒకటి, శ్రమలో ఆయన మనకు తోడుగా ఉంటాడు అన్న విషయాన్ని ఇక్కడ భక్తుడు రాసినాడు. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనములో, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. ఆ విధంగానే కీర్తనలు ఇరవై మూడు కీర్తనలు ఇరవై మూడవ కీర్తనలో కూడా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నాలుగవ వచనం, నీవు నాకు తోడయుందువు. కాబట్టి గాఢాంధకారపు లోయలు గుండా మనము వెళుతూ ఉన్నప్పుడు, అనగా విషమ పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, అప్పుల పరిస్థితులు, అవివాహిత పరిస్థితులు, జీవితంలో మనశ్శాంతి లేక, నెమ్మది లేక, అటువంటి గాఢాంధకార లోయ పరిస్థితుల్లో మనం వెళుతూ ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. సో కాబట్టి యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు మరణము వరకు, రెండవదిగా యుగ సమాప్తి వరకు, మూడవదిగా శ్రమలో తోడై ఉంటాడు. మన గాఢాంధకారపు లోయల్లో ఆయన మనకు తోడుగా ఉంటాడు. మూడవదిగా మనము యథార్థత కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు మనకు వచ్చే ఆశీర్వాదాలు. మరి సామెతలు పద్నాలుగు పదకొండవ వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. సామెతలు పద్నాలుగు పదకొండవ వచనములో, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. గుడారం అనగా మానవుడే, అనగా మానవ శరీరమే ఒక గుడారం. ఈ గుడారము శిథిలమైపోయినను అని పౌలు రాస్తాడు రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం. భూమి మీద నున్న ఈ గుడారము మరి మనుషుల చేత కట్టబడింది, భూమి మీద కట్టబడింది. ఇది ఏదో ఒక రోజున శిథిలమైపోతుంది. కానీ దేవుని చేత పరలోకములో నిత్యమైనది కట్టబడింది. కావున యథార్థవంతుల గుడారం అనగా మనమే, మన జీవితమే, మన యొక్క మరి పనులను దేవుడు వర్ధిల్లింపచేస్తాడు. ఎప్పుడంటే మనము యథార్థంగా జీవిస్తూ ఉన్నప్పుడు. అందుకే యోబు యథార్థత కలిగి ఆయన జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు అన్నీ కూడా తీసివేశాడు. అపవాది దేవుని యొక్క అనుమతి తీసుకొని ఆయన కలిగిన ఒంటెలు, ఆయన కలిగిన గొర్రెలు, ఆయన కలిగిన గాడిదలు, ఆయన కలిగిన ఎద్దులు, ఆయనకు కలిగిన ఏడుగురు కుమారులు, ఆయనకు కలిగిన ముగ్గురు కుమార్తెలు, ఆ విధంగా యోబుకు కలిగిన ఆరోగ్యాన్ని అపవాది దేవుని అనుమతితో తొలగించినప్పటికీ యోబు యథార్థత కలిగి ఆయన జీవించాడు. అందుకే యోబు అంటాడు, మరణమగు వరకు నేను ఎంత మాత్రము యథార్థతను వదలకయుందును. కాబట్టి యోబు తన యథార్థతను గురించి ఆయనే మాట్లాడినట్టుగా మనము చూడగలము. కాబట్టి యోబు యథార్థత కలిగి ఆయన జీవించినాడు కాబట్టి ఆయన మరి మరలా దేవుని చేత రెట్టింపు మునుపటి కంటే మరీ అధికముగా దేవుడు ఆయనను ఆశీర్వదించాడు, వర్ధిల్లింప చేశాడు. రెండవదిగా యోబు యథార్థతను భార్య ప్రశ్నించింది, ఇంకా నీవు యథార్థతను వదలక యుందువా? అందుకే యోబు అంటాడు, మరణమగు వరకు నేనెంత మాత్రము యథార్థతను వదలక యుందును. కాబట్టి దేవుడే యోబు యథార్థతను ప్రశంసించాడు. రెండవదిగా యోబు యథార్థతను ఆయన భార్య గుర్తించింది. మూడవదిగా యోబే అంటాడు, నేను చచ్చిపోయినా పర్వాలేదు, మరణమైనా పర్వాలేదు, నేను మాత్రం యథార్థతను వదలక ఉందును. అందుకే మునుపటి కంటే దేవుడు మరీ అధికముగా ఆశీర్వదించాడు, వర్ధిల్లింపజేశాడు. కావున యథార్థత కలిగి మనము జీవిస్తే మూడవదిగా ఏదంటే మన గుడారమును దేవుడు వర్ధిల్లింపచేస్తాడు. నాలుగవదిగా మనము యథార్థత కలిగి ఉండడం ద్వారా ఆనందంగా ఉంటాం. సామెతలు పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఈ మాట వ్రాయబడింది, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. యథార్థవంతుల ప్రార్థన. కాబట్టి కుటిల వర్తనుల ప్రార్థన బయటికోటి లోపలికోటి కాదు, దేవుడు అలా వినడు. మన ప్రార్థనలు ఆయన చెవులను కూడా అవి తాకవు. కాబట్టి మనము యథార్థత కలిగి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వినటానికి ఆయన దృష్టి పెట్టి, ఆయన చెవియొగ్గి ఆయన మన ప్రార్థన వినాలని ఆనందపడతాడంట. కాబట్టి యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. అందుకే కొన్ని చోట్ల అంటాడు, వారు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, ఎందుకంటే మీ చేతులు మరి మీ హృదయాలు దోషముతో నింపబడి ఉన్నాయి. యెషయా పుస్తకం మొదటి అధ్యాయం పదిహేను వచనములో, మీరు మీ చేతులు చాచునప్పుడు మిమ్మును చూడలేక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, నేను వినను. కాబట్టి బహుగా ప్రార్థన చేస్తే నేను వినను అంటాడు. కాబట్టి మరి యథార్థత కలిగి మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆయన ఆనందిస్తాడు. ఐదవదిగా సామెతలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో, యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచియుందురు. కాబట్టి యథార్థత కలిగి మనం జీవిస్తున్నప్పుడు దేశంలో ఆయన మనలను జీవింపజేస్తాడు. కాబట్టి భూమి మీద ఉన్నంత వరకు, ఆయన వచ్చేంత వరకు కూడా, మనము చనిపోయేంత వరకు కూడా ఈ భూమి మీద మనము నివసించటానికి దేవుడు తన కృపను ఇస్తాడు. కాబట్టి ఎంతో భూమి మీద అనేక మంది ఉండాలని అనుకుంటారు, ధనము కలిగిన వారు, ఆస్తి కలిగిన వారు, అంతస్తు హోదా కలిగిన వారు, అధికారం కలిగిన వారు ఆయా కారణాలను బట్టి వారు కాలగర్భములో కలిసిపోతూ ఉంటారు. కాబట్టి ఐదవది ఏదంటే మనము దేశమందు నివసిస్తాము. ఆరవదిగా సామెతలు ఇరవై ఎనిమిది పదవ వచనములో వారు మేలైన దానిని స్వతంత్రించుకుందురు. సామెతలు ఇరవై ఎనిమిది పదవ వచనం, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుంటారు. కావున మరొక ఆశీర్వచనం ఏదంటే మనము మేలైన దానిని, అందుకే మేలైన దానిని గట్టిగా చేపట్టుడి అని ఉంది. మేలు దానికి ఆపోజిట్ కీడు ఉన్నాయి. కూరగాయలు తీసుకోవడానికి వెళితే మనము ఫ్రెష్గా ఉన్నవి, లేతగా ఉన్నవి మనం తీసుకుంటాం. ఎందుకు? మనకు అవి తినటానికి ఉపయోగంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా. కాబట్టి మేలైన దానిని స్వతంత్రించుకుంటాం. కాబట్టి దేవుడు తన బిడ్డలకు మంచి ఈవులనిచ్చును. ఈ భూలోకంలో ఉన్న దుష్ట తండ్రి తన పిల్లలు చేపనడిగితే పామునిచ్చునా, రొట్టెనడిగితే తేలునిచ్చునా? మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలని అనుకుంటూ ఉన్నప్పుడు పరలోకముందున్న మీ తండ్రి నేను అంతకంటే మరి నిశ్చయముగా శ్రేష్టమైన మంచి ఈవులనిస్తానంటాడు. కాబట్టి మంచి తండ్రి మంచి శ్రేష్టమైనవి మేలైనవి ఇస్తాడు. ఏడవదిగా సామెతలు ఇరవై ఎనిమిది ఆ పద్దెనిమిదవ వచనములో యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడుదురు, రక్షింపబడుదురు. కాబట్టి మనం యథార్థంగా జీవిస్తున్నప్పుడు దేవుడు ప్రతి ప్రతికూలతల నుండి, ప్రమాదము నుండి, శత్రువుల నుండి, అనారోగ్యముల నుండి, అపాయముల నుండి, ఆకస్మికంగా కలిగే భయాలలో నుండి దేవుడు ఆయన మనలను రక్షిస్తాడు. ప్రియా దేవుని ప్రజలారా, దేవుడు యథార్థత మీదనే ఆయన దృష్టి పెట్టి ఎవరైతే యథార్థంగా నడుచుకుంటారో దేవుడు వారిని ఈ ఏడు రీతిలుగా ఆశీర్వదిస్తాడు. ఒకటి, వారిని ఆయన బలపరుస్తాడు యథార్థంగా మనము దేవుని ఎడల కలిగి ఉంటే. రెండవదిగా ఆయన మనకు తోడుగా ఉంటాడు. మూడవదిగా ఆయన మనలను వర్ధిల్లింపచేస్తాడు. నాలుగవదిగా మనము ప్రార్థన చేస్తే దేవుడు ఆనందించి మన ప్రార్థన విని మన ప్రార్థనకు ఆయన జవాబిస్తాడు. ఐదవదిగా మనము ఆ దేశమందు సురక్షితంగా మనము నివసిస్తాం.
ఆరవదిగా బెస్ట్వి అనగా మేలైనవి, శ్రేష్టమైనవి మనం పొందుకుంటాం. ఏడవదిగా దేవుని చేత మనము కాపాడబడతాం. అటువంటి యథార్థత కలిగి యోబులాగా బైబిల్లో అనేక మంది యథార్థత కలిగి వారు జీవించారు కాబట్టి దేవుడు వారిని వర్ధిల్లింపచేశాడు. నీవు నేను దేవుని పిల్లలమని, విశ్వాసులమని, ఆయన జనాంగమని చెప్పుకొనుచున్న మనము యథార్థత కలిగి జీవిద్దాం. దేవుడు అటువంటి కృప నీకు నాకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఇంకా నీవు మారు మనసు పొందకపోతే, బాప్తిస్మం తీసుకోకపోతే, ప్రభు బల్లలో పాల్గొకపోతే దేవుడు మరొకసారి నీకు అవకాశం ఇస్తున్నాడు. నేడే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. రక్షణ దినము not tomorrow, today and here, ఇప్పుడే ఇవాలే. కాబట్టి అన్నిటికీ సమయాలు ఉన్నాయి. రక్షణ పొందటానికి నేడే. ఈ వాక్యం ఏమిటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఇంకా వాయిదా వేస్తున్నావా? కాబట్టి యేసుని నీ హృదయంలోకి ఆహ్వానించు. నీ పాపాలు ఆయనతో ఒప్పుకో, విడిచిపెట్టు. యేసయ్యని నీ హృదయంలో చేర్చుకో. ఆయనిచ్చే మనశ్శాంతిని, ఆయనిచ్చే సంతోషాన్ని, ఆయనిచ్చే ఆనందాన్ని, ఆయనిచ్చే పాప క్షమాపణను పొంది జీవించు. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రాలు. విత్తబడిన వాక్యము విన్న ప్రతి ఒక్కరి హృదయాలలో ఫలింపచేయండి. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా. తండ్రి నాయనా, యథార్థత మీదనే మీరు దృష్టి పెట్టారు. అవును తండ్రి, యథార్థ హృదయులను బలపరచటానికే మీ కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. యోబు యథార్థతను గురించి అపవాది ఎదుట మీరు కితాబు ఇచ్చారు. అవును తండ్రి, యోబును మరలా రెండింతలుగా ఆశీర్వదించారు. మా జీవితాలలో మేము ఆశీర్వదించబడాలంటే, దీవించబడాలంటే యథార్థత కలిగి తండ్రి నైనా సత్ప్రవర్తన కలిగి, మీ యందు భయము భక్తి కలిగి, విశ్వాసము కలిగి, ఆశా నిగ్రహము కలిగి, సత్యము కలిగి మేము జీవించుటకు సహాయము చేయమని వాక్యము విన్న బిడలందరినీ కూడా బలపరచాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే అనారోగ్యాలతో, అస్వస్థతలతో, దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నారు ప్రభువా, వారి వ్యాధులను బట్టి మానసికంగా ఎంతోమంది ఆందోళన, అలజడి చెందుతున్నారు. వారందరినీ ముట్టండి. వారి దేహాలలో ఉన్న ప్రతి రోగాలను, రుగ్మతలను పారద్రోలండి. మీ రక్తముతో వారిని ప్రోక్షించండి. స్వస్థపరిచేది మీరు, ప్రార్థన చేయడం మా వంతు. కాబట్టి దేవా, వారికి ఆరోగ్యాలను ప్రసాదించండి. అవివాహితులైన వారు ఉన్నారు, వయసు వచ్చినా పెళ్లిగాని వారు ఉన్నారు. దేవా సహాయం చేయండి. తల్లిదండ్రుల ఆశ కోరిక నెరవేరింప చేయండి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు, కుటుంబాలనుగా కట్టే దేవుడు, సరైన జోడును వారికి దయచేయండి. కుటుంబాలనుగా కట్టి ఆశీర్వదించండి.
కుటుంబాలను కట్టిన ఆ కుటుంబాలలో గర్భఫలాలు లేవు. దేవా, సంతానము మీరు అనుగ్రహించండి, వారి గర్భాలను తెరవండి. దేవా, త్వరలోనే తండ్రి వారి పట్ల మీ కృపా కనికరము చూపాలని ప్రార్థిస్తున్నాం. అనేక మంది అప్పుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, సహాయం చేయండి తండ్రి. నాయనా, మీరు ఏమైనా చేయగలిగిన దేవుడనే నమ్మకము, విశ్వాసం వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, నిరుద్యోగాలతో ఉన్నవారు ఉన్నారు, వారికి ఉద్యోగాలు దయచేయండి. చదువుతున్న వారికి జ్ఞానం దయచేయండి. వృద్ధులకు మీ యొక్క ఆదరణ దయచేయండి. దేవా, నిరాశ నిస్పృహలో ఉన్నవారికి ఆదరణ, నెమ్మది దయచేయమని ప్రార్థిస్తూ వాక్యం విన్న బిడ్డలందరినీ కూడా దీవించి కాపాడి ఆశీర్వదించమని, ప్రపంచమంతా కూడా ఈ భూగోళములో ఉన్న ప్రతి మానవులు కూడా రక్షణ పొంది మీ ప్రేమను తెలుసుకొని పొందుకొని మీ ప్రేమను అనుభవించి పరలోక రాజ్యము చేరే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారము సాయంత్రము ఆరు నుండి ఆరున్నర గంటల వరకు ఈ యేసు శాంతి స్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని తప్పక వీక్షించండి. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మా ఫోన్ నంబర్ను సంప్రదించగలరు. మా phone number nine eight four nine six two nine six double one. దేవుడు మిమ్మను, మీ కుటుంబాలను, మీ కలిగిన సమస్తమును దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.